Sangareddy జిల్లా ameenpur లో 100 కోట్ల రూపాయల విలువైన 3 ఎకరాల స్థలాన్ని గ్రేటర్ hydra అధికారులు కాపాడారు. చక్రపురి కాలనీ సమీపంలో కబ్జాలో ఉన్న పార్కు స్థలాన్ని రక్షించి కంచె వేశారు. కాలనీ వాసుల ఫిర్యాదు మేరకు hydracommissionerranganath ఆదేశాల మేరకు చర్యలను తీసుకున్నారు. ameenpur లో సర్వే నెంబర్ 135లో అలాగే 1253 గజాల స్థలాన్ని గత కొంతకాలంగా కృష్ణంరాజు అనే వ్యక్తి బౌన్సర్ల సహాయంతో కబ్జా చేయగా పార్కు స్థలాన్ని స్వాధీనం చేసుకుని సరిహద్దులలో కంచె వేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీగా పోలీసులు మోహరించారు. సంగారెడ్డి జిల్లా ameenpur లో 100 కోట్ల రూపాయల విలువైన 3 ఎకరాల స్థలాన్ని గ్రేటర్ hydra అధికారులు కాపాడారు. చక్రపురి కాలనీ సమీపంలో కబ్జాలో ఉన్న పార్కు స్థలాన్ని రక్షించి కంచె వేశారు. కాలనీ వాసుల ఫిర్యాదు మేరకు hydracommissionerranganath ఆదేశాల మేరకు చర్యలను తీసుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. రైట్ కుమార్, అసలు ఏమని చెప్పుకోవచ్చు? ఎక్కడ కబ్జా కోరల్లో చిక్కుకున్న ప్రతి ఒక్క ల్యాండ్ ని hydra విడిపిస్తున్నందుకు ఇక hydra కు ఒక మంచి పేరు వస్తుందని చెప్పుకోవచ్చా? ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? స్థానికులు ఏమంటున్నారు?
Thank you Yamuna. ఇటు ఏదైతే రంగారెడ్డి జిల్లాకు సంబంధించి hydra అధికారులు ఏదైతే ముఖ్యంగా అక్కడ ఉన్న 100 కోట్ల విలువైన ల్యాండ్ ని కాపాడారని చెప్పొచ్చు. అయితే ఇటీవల కాలంలోనే hydra అధికారులు అయితే ప్రతి చోట కూడా అంటే ఎక్కడైతే ఈ కబ్జాలు జరుగుతున్నాయో ఆ కబ్జాల దగ్గర ఖచ్చితంగా hydra అధికారులు వెళ్తున్నారు. దానికి సంబంధించిన పార్కు స్థలాలు కావచ్చు, ఆ ల్యాండ్లు కావచ్చు, వాళ్ళు ఇమీడియట్ గా అక్కడ యాక్షన్ తీసుకొని మరి వాటిని కాపాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో ఇటు సంగారెడ్డి జిల్లా ameenpur చక్రపురి కాలనీ సమీపంలోని కబ్జాలో ఉన్న 3 ఎకరాల పార్కు స్థలాన్ని ఇటు రక్షించి దాన్ని కంచె వేశారు. అయితే కాలనీ వాసుల ఫిర్యాదు మేరకు hydracommissionerranganath సూచన మేరకు ఈ చర్యలు అయితే అధికారులు అయితే చేపట్టారు. ameenpur కు సంబంధించి సర్వే నంబర్ 135 లో 1253 గజాల స్థలాన్ని గత కొంతకాలంగా కృష్ణరాజు అనే వ్యక్తి బౌన్సర్ సాయంతో కబ్జా చేసి తన ఆధీనంలో అయితే ఉంచుకున్నాడు. అయితే ఈ ముఖ్యంగా గ్రేటర్ hydra అధికారులు కూడా సంయుక్తంగా పార్కు స్థలాన్ని స్వాధీనం చేసుకుని సరిహద్దులు గుర్తించి కంచె వేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు గొడవలు జరగకుండా భారీగా hydra పోలీస్ సిబ్బంది కూడా అక్కడికైతే మోహరించారు. అయితే ముఖ్యంగా ఏదైతే ఇటు గతంలో కూడా చాలా చోట్ల ఇటు ఏదైతే hydra అధికారులు అంటే ముఖ్యంగా ప్రజావాణి నేపథ్యంలో వరుసగా వచ్చే కంప్లైంట్లకు సంబంధించి ఏదైతే ఆ కంప్లైంట్స్ తీసుకున్నారో అయితే ముందుగా వాటన్నిటిని వెరిఫై చేసి అక్కడ ఏదైతే hydra అధికారులు అలాగే పోలీసుల సాయంతో కూడా ముఖ్యంగా ఏదైతే అక్కడ ఉన్న స్థలాలు కావచ్చు, లేదంటే ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ కావచ్చు, వాటన్నిటిని కూడా నేలమట్టం చేసి వాటన్నిటిని కూడా అధీనంలోకి తీసుకున్నారు. ముఖ్యంగా కొన్ని వేల కోట్లకు సంబంధించి ఏదైతే ఈ ఆస్తులన్నీ కూడా hydra అధికారులు కాపాడుతున్నారనే చెప్పొచ్చు.
Thank you Kumar.